కార్తీక పురాణం ఆరవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠుడు మరలా ఇట్లనెను: ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు భక్తితో మాసమంతయు హరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతములతోనూ స్నానము చేయించిన వాడు పదివేల అశ్వమేధ యాగముల ఫలమును పొంది తుదకు పరమపదమును పొందును. సాయంకాలమున హరి సన్నిధిలో దీపదానము ఆచరించువారు విష్ణులోకమును పొందెదరు. ఈ మాసమందు దీపదానము చేసిన వారు జ్ఞానమును పొంది విష్ణులోకమును పొందెదరు. పత్తిని చక్కగా ధూళి లేకుండా విడదీసి ఒత్తిని చేసి బియ్యపు పిండితో గాని గోధుమ పిండితో గాని పాత్రను చేసి గోఘృతమును పోసి ఒత్తిని తడిపి వెలిగించి వేద బ్రాహ్మణునికి పూజించి ఇవ్వవలెను. ఇట్లు మాసమంతయు చేసి అంతకు ముందు వెండితో పాత్రను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి బియ్యపు పిండిలో మజ్జిగ ఉంచి పూజించి నివేదించి తరువాత బ్రాహ్మణ భోజనము గావించి ఆ తరువాత తాను స్వయంగా ఈ క్రింది మంత్రమును చెప్పుచూ ఆ దీపమును దానము చేయవలెను. సర్వజ్ఞానప్రదం దీపం సర్వ సంపత్సు భావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. దీపము సర్వజ్ఞానదాయకము, సర్వ సంపత్ప్రదాయకము కనుక నేనిప్పుడు దీపదానమును చేయుచున్నాను. దీనివల్ల నాకు నిరంతరము శాంతి కలుగుగాక. ఈ ప్రకారము స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ఆచరించిన ఎడల అనంత ఫలమును పొందెదరు. దీపమును పెట్టిన వారు విద్యను, శాస్త్రములను, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపత్తులను పొందెదరు. కార్తీక దీపదానము వలన మనోవాక్కాయముల చేత చేయబడిన తెలిసి తెలియక చేసిన పాపములు నశించును. ఈ విషయమందు పురాతనపు కథ ఒకటి ఉన్నది, వినుము. పూర్వకాలమున ద్రవిడ దేశమందు సుతబంధు విహీనమైన ఒక స్త్రీ కలదు. ఆ స్త్రీ నిత్యము భిక్షాన్నము భుజించెడిది, ఎప్పుడూ దూషితాన్నమును భుజించెడిది, సద్యన్నము తినడిది. నిత్యము ధనము తీసుకొని పరులకు వంట, కుట్టుపని, నూరుట, రుబ్బుట మొదలైన పనులను చేసెడిది. అమ్మకము కొనుటయు చేయుచుండెడిది. ఇట్లు వచ్చిన ద్రవ్యముతో ధనవంతురాలైంది. ఆ స్త్రీ విష్ణు పాదారవిందములను ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థములకు పోలేదు, ఏకాదశి నాడు ఉపవాసము చేయలేదు. అనేక వ్యాపారముల చేత ద్రవ్యములు చాలా సంపాదించినది గాని తాను తినలేదు, పరులకు పెట్టలేదు. ఇట్లు అజ్ఞానముతో మునిగి ఉన్న ఆమె ఇంటికి దైవయోగము వలన శ్రీరంగమునకు పోవు కోరిక గల ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూచి, అయ్యో, ఈ చిన్నది అన్యాయంగా నరకముల పాలు కాగలదని దయగలగి ఆమెతో ఇట్లనెను: మూడురాలా, ఛీ మూఢురాలా, ఇప్పుడు నా మాటలను వినుము, విని చక్కగా ఆలోచించుము. ఈ దేహము సుఖదుఖములతో కూడినది, చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడింది. దుఃఖముల నిలయము. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము అను పంచభూతముల వలన కలిగినది. దేహము నశించగా పంచభూతములు చూరులందు పడిన వర్షపు బిందువుల వలె పడి తొలగిపోవును. ఈ దేహము నీటి మీద బుడక వలె నశించును. ఇది నిశ్చయము. నిత్యముగాని దేహమును నిత్యమని నమ్మితివి.
ఇది అగ్నిలో పడిన మిడతవలె నశించును. కాబట్టి మోహమును విడువము. సత్యస్వరూపుడు భూతములందు దయగలవాడగు హరిని ధ్యానించుము. కామమనగా కోరిక, క్రోధమనగా కోపము, లోభమనగా ఆశ, మోహమనగా మమకార అహంకారాలు. వీటిని విడువము. ద్రవ్యమును వదులుము. నిశ్చలమైన భక్తితో హరిపాదారవింద ధ్యానము చేయుము. కార్తీక మాసమందు ప్రాతస్నానమాచరించుము. విష్ణుప్రీతిగా దానము చేయుము. బ్రాహ్మణులకు దీపదానము చేయుము. అట్లు చేసిన ఎడల అనేక జన్మముల పాపములు నశించును, సందేహము వలదు. ఇట్లు చెప్పి బ్రాహ్మణుడు తూర్పుగా వెళ్ళెను. తరువాత ఆ మాటలు నమ్మి విచారించి ఆశ్చర్యముంది చేసిన పాపములకు వగచి కార్తీక వ్రతములను ఆరంభించెను. సూర్యోదయ సమయాన శీతోదక స్నానము, హరిపూజ, దీపదానము, తరువాత పురాణ శ్రవణము. ఈ ప్రకారముగా కార్తీక మాసము నెల రోజులు చేసి బ్రాహ్మణ భోజన సమారాధన చేసెను. నెల రోజులు శీతోదక స్నానము చేయుట చేత ఆ స్త్రీకి శీతజ్వరకు సంభవించి గర్భమందు రోగము జనించి రాత్రింబగళ్ళు పీడితురాలై బంధుహీనయై దుఃఖించి చివరకు మృతి నొందినది. తరువాత విమానమెక్కి శాశ్వత స్వర్గ సుఖములను పొందినది. కాబట్టి కార్తీక మాసమందు అన్నిటికంటే దీపదానము అధిక పుణ్యప్రదము. కార్తీక దీపదానము తెలిసి తెలియక చేసిన పాపమును నశింపచేయును. ఇట్లు పూర్వము శివుడు పలికెను. రాజా, ఈ రహస్యమును నీకు చెప్పి తిని. దీనిని విన్నవారు జన్మ సంసార బంధనమును త్రెంచుకొని వైకుంఠమును పొందెదరు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్యం ఆరవ అధ్యాయం సంపూర్ణం.